సో వరుసగా ఏపీలో ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మళ్ళీ ఏపీలో మరో ప్రమాదం. ముఖ్యంగా 24 మంది విద్యార్థులకు తీవ్ర అస్వస్థత చోటు చేసుకుంది. బాపట్ల కేంద్రీయ విద్యాలయంలో ఘటన ప్రయోగాలు అంటే ఈ ఘటనకు సంబంధించి ప్రయోగాలు చేస్తున్న సమయంలో వెలువడిన వాయువుల వల్ల ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అవుతూ హుటాహుటిన హాస్పిటల్కు తరలించిన పరిస్థితి అయితే వచ్చింది. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా స్పందించడం అయితే జరిగింది. ఇది మనకి బాపట్ల కేంద్రీయ విద్యాలయంలో చోటు చేసుకుందన్నమాట ఈ ప్రమాదం. అయితే దీంతో ల్యాబ్లో ఉన్న విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఊపిరి ఆడకపోవడంతో పలువురు ల్యాబ్ నుంచి బయటకు అయితే పరుగులెత్తారు. మరికొంతమంది ఇక్కడ విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో ఉపాధ్యాయులు వారిని బాపట్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో 24 మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో ప్రస్తుతం వారికి చికిత్స అందిస్తూ ఉన్నారు. ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదన్నమాట. అయితే అధికారులతో మాట్లాడిన చంద్రబాబు గారు ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరా తీశారు. సంబంధిత అధికారులతో మాట్లాడి పిల్లల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు ప్రాణాపాయం లేదని వైద్య సాయం అందిస్తామని అధికారులు అయితే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా మనకి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. పెను ప్రమాదం సంభవించి ఇప్పుడే. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.